Hi friends, welcome to Bala's kitchen world. ఈరోజు మీకు ఎంతో హెల్దీ అయిన ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నానండి, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని పొయ్యి మీద నువ్వులన్నీ వే దోరగా వేయించుకోవాలండి. చిన్న మంటలో పెట్టుకుని అన్నీ దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వుల లడ్డు రోజుకొకటి తినడం వల్ల మన బ్లడ్లో హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయండి, చాలా మంచిది. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా బెల్లం మెత్తగా కో కోరేసి పెట్టుకున్నానండి. ఆ బెల్లం ఇందులో వేసుకుని ఇంకోసారి మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ ఆడుకున్నదంతా ఒక బౌల్లోకి తీసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ముందుగా వేయించిన నువ్వులు కొన్ని తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ నువ్వులు అక్కడక్కడ కనపడితే బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి బాగానే. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుని లడ్డూలు చుట్టుకోవాలండి. ఇది రోజుకొకటి తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ నువ్వుల లడ్డు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినచ్చండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఇలాగే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్.